హిందూ సంప్రదాయం ప్రకారం కార్తీక మాసం తర్వాత అంతటి పవిత్రమైన మాసం మాఘమాసం. మాధవ మాసంగా పేర్కొనే మాఘమాసం శివకేశవుల ఆరాధనకు, నదీ, సముద్ర స్నానాలకు విశేషమైనది. ఆధ్యాత్మికత వెల్లివిరిసే మాఘమాసం మొత్తం ఎన్నో పర్వదినాలు, పుణ్యతిథులు ఉన్నాయి. ఈ సందర్భంగా మాఘమాసంలో రానున్న పర్వదినాల గురించి ఈ కథనంలో తెలుసుకుందాం. శుభకార్యాల మాసం మాఘమాసం. మాఘమాసంలో వివాహాలు, గృహ ప్రవేశాలు వంటి శుభకార్యాలు ఎక్కువగా జరుగుతాయి. ఈ మాసంలో ముప్పై రోజులు పుణ్యతిథులే. మాఘమాసం జనవరి ముప్పై గురువారం నుంచి ప్రారంభమై ఫిబ్రవరి ఇరవై ఎనిమిది శుక్రవారంతో ముగుస్తుంది. జనవరి ముప్పై మాఘ శుద్ధ పాడ్యమి, పరమ పవిత్రమైన మాఘమాసం ప్రారంభం. నదీ స్నానాలు, సముద్ర స్నానాలు ఆరంభం. ఆలయాలలో మాఘ పురాణం ప్రారంభం. జనవరి ముప్పై ఒకటి మాఘ శుద్ధ విదియ, చంద్రోదయం. మాఘమాసంలో శుద్ధ విదియనాడు బెల్లం, ఉప్పు దానం చేయటం మంచిది. ఫిబ్రవరి రెండు మాఘ శుద్ధ చవితి, దేవుని కడప శ్రీలక్ష్మీ వెంకటేశ్వర స్వామి గరుడ సేవ. తిల చతుర్థి, కుంద చతుర్థి. ఫిబ్రవరి మూడు మాఘ శుద్ధ పంచమి, షష్ఠి, వసంత పంచమి, శ్రీ పంచమి. దేవుని కడప శ్రీలక్ష్మీ వెంకటేశ్వర స్వామి కళ్యాణోత్సవం. మహాకుంభమేళాలో నాలుగవ రాజస్నానం. ఫిబ్రవరి నాలుగు మాఘ శుద్ధ సప్తమి, రథసప్తమి. తిరుమల శ్రీవారి ఆలయంలో సకల వాహన సేవలు. ఫిబ్రవరి ఐదు మాఘ శుద్ధ అష్టమి, భీష్మాష్టమి. ఫిబ్రవరి ఆరు మాఘ శుద్ధ నవమి, మధ్వనవమి. తిరుపతి శ్రీ గోవిందరాజస్వామి వారి తెప్పోత్సవం ప్రారంభం. దేవుని కడప శ్రీలక్ష్మీ వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలు సమాప్తం. ఫిబ్రవరి ఏడు మాఘ శుద్ధ దశమి, తిరుపతి శ్రీ కపిలేశ్వర స్వామి సన్నిధిలో శ్రీ కామాక్షిదేవి చందనోత్సవం, దేవుని కడప శ్రీలక్ష్మీ వెంకటేశ్వర స్వామి పుష్పయాగం. ఫిబ్రవరి ఎనిమిది మాఘ శుద్ధ ఏకాదశి, భీష్మ ఏకాదశి. ఫిబ్రవరి తొమ్మిది మాఘ శుద్ధ ద్వాదశి, ద్వాదశి పారణ. ఫిబ్రవరి పది మాఘ శుద్ధ త్రయోదశి, సోమ ప్రదోష వ్రతం. ఫిబ్రవరి పన్నెండు మాఘ శుద్ధ పౌర్ణమి, మాఘ పౌర్ణమి. నదీ స్నానం. కుంభ సంక్రమణం, రామకృష్ణ తీర్థ ముక్కోటి, మహాకుంభమేళాలో ఐదవ రాజస్నానం. ఫిబ్రవరి పదమూడు మాఘ బహుళ పాడ్యమి, తిరుపతి శ్రీ గోవిందరాజస్వామి సన్నిధిన ప్రణయ కలహ మహోత్సవం. ఫిబ్రవరి పదహారు మాఘ బహుళ చవితి, సంకష్ట హర చతుర్థి. ఫిబ్రవరి పదిహేడు మాఘ బహుళ పంచమి, తిరుపతి శ్రీ గోవిందరాజస్వామి సన్నిధిన పెద్ద సాత్తుమొర. ఫిబ్రవరి పద్దెనిమిది మాఘ బహుళ షష్ఠి, తిరుపతి శ్రీనివాస మంగాపురం శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలు ప్రారంభం, కపిలేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలకు అంకురార్పణ. ఫిబ్రవరి పంతొమ్మిది మాఘ బహుళ సప్తమి, తిరుపతి కపిలేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలు ప్రారంభం. ఫిబ్రవరి ఇరవై రెండు మాఘ బహుళ నవమి, తిరుపతి శ్రీనివాస మంగాపురం శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి గరుడసేవ.
ఫిబ్రవరి ఇరవై నాలుగు మాఘ బహుళ ఏకాదశి, సర్వ ఏకాదశి, విజయ ఏకాదశి. ఫిబ్రవరి ఇరవై ఐదు మాఘ బహుళ ద్వాదశి, భౌమ ప్రదోషం, శ్రీనివాస మంగాపురం శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి రథోత్సవం. ఫిబ్రవరి ఇరవై ఆరు మాఘ బహుళ త్రయోదశి, చతుర్దశి, మహాశివరాత్రి పర్వదినం. తిరుపతి శ్రీనివాస మంగాపురం శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి బ్రహ్మోత్సవాలు సమాప్తం. తిరుపతి కపిలేశ్వర స్వామి వారి నంది వాహనోత్సవం, తిరుకచ్చినంబి ఉత్సవారంభం. ఫిబ్రవరి ఇరవై ఏడు మాఘ బహుళ చతుర్దశి, అమావాస్య, తిరుపతి కపిలేశ్వర స్వామి వారి కళ్యాణోత్సవం. ఫిబ్రవరి ఇరవై ఎనిమిది మాఘ బహుళ అమావాస్య, తిరుపతి కపిలేశ్వర స్వామి వారి బ్రహ్మోత్సవాలు సమాప్తం. దర్శమావాస్య, ద్వాపర యుగాది, మాఘమాసం సమాప్తం. పరమ పవిత్రమైన మాఘమాసంలో నెల రోజుల పాటు శివకేశవులను పూజించే వారిపట్ల శివకేశవులు ప్రసన్నులై శుభాలు కలిగిస్తారని పురాణాలు తెలుపుతున్నాయి. ఈ మాఘమాసంలో శాస్త్రంలో చెప్పిన విధముగా పండుగలు జరుపుకుందాం. ఆధ్యాత్మిక అనుభూతులను సొంతం చేసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయగలరు. జై శ్రీరామ్.